అందరికీ నమస్తే అండి. తెలుగు పంచాంగానికి స్వాగతం. డిసెంబర్ 3వ తేదీ బుధవారం, స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర దక్షిణాయనం, శుక్లపక్షం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, బుధవారం రోజు పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం, తిథి, నక్షత్రం, శుభ అశుభ సమయాలు, శుభ ముహూర్తాలతో పాటు నేటి మంచి మాటను తెలుసుకుందాం. సూర్యోదయం ఉదయం 6:33, సూర్యాస్తమయం సాయంత్రం 5:42, చంద్రోదయం మధ్యాహ్నం 3:11, చంద్రాస్తమయం డిసెంబర్ 4వ తేదీ 4:27. ఈరోజు తిథి త్రయోదశి ఉదయం 10:02 వరకు ఉంటుంది. తదుపరి చతుర్దశి ప్రారంభమవుతుంది. నక్షత్రం భరణి సాయంత్రం 4:51 వరకు ఉంటుంది. తదుపరి కృత్తికా నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం పరిగ సాయంత్రం 4:57 వరకు. కరణం కౌలవ తెల్లవారుజామున 2:14 వరకు. తదుపరి తైతుల మధ్యాహ్నం 12:26 వరకు. ఇక ఈరోజు అశుభ సమయాలు రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం 7:30 నుండి 8 గంటల వరకు ఉంటుంది. గుళికాకాలం ఉదయం 10:43 నుండి 12:05 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:34 వరకు ఉంటుంది. వర్జము ఉదయం 5:18 నుండి 6:43 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు అభిజిత్ ముహూర్తాలు లేవు. అమృతకాలం మధ్యాహ్నం 1:45 నుండి 3:10 వరకు ఉంటాయి. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:59 నుండి 5:47 వరకు ఉంటుంది. ఈరోజు విశేషాలు జ్యేష్ఠ కార్తె హనుమద్వ్రతం. శుభ గడియలు భరణి నక్షత్రం మంచిది కాదు. శుభముహూర్తాలు ఈరోజు కూడా శుభకార్యాలకు అంత అనుకూలంగా లేదు. ఇక నేటి మంచి మాట. మనిషికి గొప్ప ఆభరణం వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వ విలువ మన జీవన విధానాన్ని మార్చేస్తుంది. అలాంటి వ్యక్తిత్వాన్ని కోల్పోతే సర్వస్వం కోల్పోయినట్లే. అందుకే ఆ విలువను ఎన్నడూ చేజార్చుకోవద్దు. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. తిరిగి రేపటి పంచాంగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thanks for watching.